Hi friends, welcome to our channel. sravanamasam వచ్చింది కదండి. ఈ మాసంలో మనం అమ్మవారికి వ్రతాలు పూజలు చేసుకుంటాం కదా. మరి మీ ఇంట్లో అమ్మవారి విగ్రహం చిన్నగా ఉందా? ఆ విగ్రహానికి అలంకరణ ఎలా చేయాలో ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మా ఇంట్లో ఉన్న 2.25 ఇంచుల అమ్మవారి విగ్రహానికి మేము చీర అలంకరణ ఎలా చేసామో ఈ వీడియోలో చూసేద్దాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
అమ్మవారు చూడండి 2.25 ఇంచు ఉంది, 2.5 కూడా లేదు, 2.25 ఉందన్నమాట. ఈ అమ్మవారికి మనము చీర కడదాం. నేను ఇది తీసుకున్నానట. ఇది మనం పట్టు చీరలకు జాకెట్ పీసులు వస్తాయి కదండి, జాకెట్ పీసులు మనకు ఒక పక్క అంచు మిగులుతుంది కదా, అది తీసుకున్నాను అనమాట. ఇలా ఫస్ట్ మడత పెట్టుకుందాం, చిన్నగా మడత పెట్టుకోవాలి, పెద్దగా తీసుకుందాం ఒకటేసారి. మనం పేపర్తో విసనకరకు మడుస్తాం చూడండి, అట్లా అంతే. ఇక్కడ పిన్ పెట్టుకుందాం ఊడిపోకుండా. ఈ పక్క ఈ పక్క పిన్ పెట్టేసాను అనమాట ఊడిపోకుండా. ఇప్పుడు అమ్మవారికి మనకి ఎంత కావాలనో బోల్ వస్తుంది కదా జాకెట్, ఇట్లా పెట్టుకోవాలి.
బోల చూసుకొని, బోల రాకుండా మంచి మళ్ళీ చూసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలో. నేను ఈ లేస్ తీసుకున్నాను నడుము కట్టడానికి. ఇలా ముడి వేసేసుకుందాం. ఇది ఎంత పొడవు ఉందో అంత కట్ చేసేద్దాం. ఇప్పుడు కుచ్చులన్నీ ఇట్లా వెడల్పుగా అనుకోవాలి. ఇక్కడ పిన్ తీసేద్దాం. గుండు సూది పెట్టాను కదా, ఇలా కావాలంటే మనము ఇట్లా పెట్టుకోవచ్చు పిన్. ఒకే లెవెల్లో ఉండాలన్నమాట. అంటే ఇక్కడ పిన్ పెట్టుకుంటే పిన్ లంగా అమ్మవారికి చీర రెడీ అయిపోయింది. ఉల్లను బ్లాక్ తీసుకున్నాను జడ కోసం అమ్మవారికి. ఇట్లా అన్నీ ఒకే సైజు తీసుకున్నాను. ఒక్కో దాంట్లో 4 పొరలు ఉన్నాయి, 4 తీసుకున్నాను. అన్నీ కలుపుదాం, ముడి వేద్దాం.
ఇది జడలుదాము. ఇలా మనము జడలుకోవాలి. ఇలా లైస్తూనే రిబ్బన్ లాగా కుట్టేసాను అనమాట. ఇది ఎక్స్ట్రా ఉండేదంతా మనకు జడ ఎంత కావాలంత ఉంచుకొని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేయాలి. ఇలా ఈ చిన్న చిన్న పిల్లల కమ్మలు ఉంటాయి కదండి, వెనకల కట్ చేశాను, అవి తీసుకున్నాను అనమాట. జడ కుడుతున్నాను అనమాట. అమ్మవారికి బొట్టు పెట్టుకుందాం.
అమ్మవారికి బొట్లు అయిపోయినాయి, మంగళసూత్రాలు జడ పెడదాం అమ్మవారికి. ఇలా మనం అలంకరించుకోవాలి. మనకు తోచినట్లు మనం ఇట్లా అలంకరించుకోవచ్చు. ఇట్లా అని ఏం లేదు, మనకి ఎలా తోస్తే అట్లా అలంకరించుకోవచ్చు. అమ్మవారు అలంకారం చూడండి ఎంత బాగుందో. అమ్మవారిని ఇలా అలంకరించుకోండి. రేపు శ్రావణ శుక్రవారం, శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి కదండి. శ్రావణ శుక్రవారానికి ఇలా అలంకరించుకోండి. ఎంత ఈజీగా అలంకరించుకోవచ్చు మనము, కష్టపడాల్సిన అవసరం లేదు. ఎంత చిన్న విగ్రహానికైనా ఇలా అలంకరించుకోవచ్చు. అమ్మవారు బుట్ట బొమ్మలాగా ఎంత బాగుందో. అలాగే చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది అమ్మవారిని. మీరు కూడా ఇలా ఈజీగా అలంకరించుకోండి. చాలా ఈజీ ఆ చీర కట్టుకోవడము. మీరు కూడా ఇలా అలంకారం చేసుకొని పూజ చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాండి. ఈ తల్లి ఎంత అందంగా ఉందో చూడండి. అమ్మవారు బంగారు తల్లి, ముద్దొస్తుంది చూస్తుంటే అమ్మ, అలాగే చూడాలనిపిస్తుంది. అమ్మ బంగారు తల్లి, నీ అలంకరణ చూసుకోమ్మా, ఎంత బాగున్నావో. నచ్చిందా చేసింది అలంకరణ? ఏదో నాకు వచ్చింది చేశానమ్మా అలంకరణ. ఇలా మనము పూజ అయిన తర్వాత అమ్మ అలంకరణ అమ్మవారికి చూపించాలన్నమాట. అమ్మవారు ఆనందిస్తుంది ఆమె అలంకరణ చూసుకుని. పూజ అయిన తర్వాత ఇట్లా మనము అద్దంతో కొత్త అద్దం తెచ్చిపెట్టుకోవాలి. మనం వాడినది కాదు, కొత్త అద్దం తెచ్చిపెట్టుకొని అమ్మవారికి ఇలా చూపించుకోవాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః.